Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards east face house. East face నూట యాభై గజాలు. ఇది rampally, rampally ఏరియాలో ఉన్న ఇల్లు. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. అండ్ ఈ పక్క హౌస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది కూడా one fifty square yards east face. ఇది twenty seven into fifty size ఉన్న మంచి సైజు, మంచి సైజులో ఉన్న ఇల్లు. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో మంచి లివింగ్ ఏరియా. చుట్టుపక్కల maximum people are living here, చాలామంది ఉంటున్నారు. చాలా ఇల్లులు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు. నేను మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, Jaanvi RealEstate ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పార్కింగ్ సైజు, బెడ్రూమ్ సైజెస్, ప్రతి ఒక్కటి సైజెస్ వచ్చేస్తాయి పర్ఫెక్ట్గా. మీకు వీడియోలోనే క్లారిటీ వచ్చేస్తుంది. మీరు ఒక్కసారి ప్రాక్టికల్గా ఈ ఏరియాకి వస్తే ప్రాక్టికల్గా ఈ ఏరియా ఎలా ఉందనేది జస్ట్ చూడడానికి సరిపోతుంది, చుట్టుపక్కల లొకాలిటీస్ అవి. సో పార్కింగ్ పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాను. This is the parking area. స్టెప్స్కి parking ఏరియాలో మొత్తం గ్రానైట్ వేసేసారు కంప్లీట్గా. కార్ సింపుల్గా వచ్చేస్తుంది. ఒక సిడాన్ వెహికల్ వచ్చేంత కార్ పార్కింగ్ ఏరియా. పైన వచ్చేటప్పటికి ఫాల్ సీలింగ్, ఇది యూపీవీసీ, యూపీవీసీ షీట్స్ తోటి వస్తుంది ఫాల్ సీలింగ్. ఇది లేటెస్ట్ ట్రెండ్ అండి, కొత్తగా వస్తుంది ఈ ఫాల్ సీలింగ్. లుకింగ్ చాలా బాగుంటుంది. లోపల లైటింగ్ వస్తే చాలా బాగుంటుంది పార్కింగ్. సో ఫస్ట్ నేను పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. Fourteen point four double zero, thirteen point five nine zero. దీంట్లో సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదా, చాలా కన్వీనియంట్గా సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump కూడా. ఈ వాటర్ సంప్ వచ్చేటప్పటికి five thousand litres of the దీని కెపాసిటీ. సో ఒక ఒక మినిమం ట్రాక్టర్ వాటర్ వచ్చేస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చింది. అండ్ స్టీల్ రైలింగ్ ఒకటి పెండింగ్ ఉందండి. వాష్ ఏరియా ఈస్ట్లో వాష్ ఏరియా ఫ్రంట్ ఏరియాలో వస్తుంది. ఈ ఏరియాలో కూడా టైల్స్ ఇచ్చేసారు. ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయండి, ఫ్రంట్ ఎలివేషన్లో వేస్తున్నారు. సో లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి.
ఈ మెయిన్ డోర్ చూడండి, కంప్లీట్గా గ్రానైట్ బార్డర్ వచ్చింది మెయిన్ డోర్కి. Complete teak wood, original teak wood door ఇది. లుకింగ్ వైజ్ మంచి రాయల్ లుక్ వచ్చింది మెయిన్ డోరు. ఇది మెయిన్ హాల్, నేను చూపిస్తున్నది ఇప్పుడు మెయిన్ హాల్. లోపల మొత్తం మార్బుల్ వచ్చింది. పైన జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ ceiling. మళ్ళీ మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Sixteen point five seven zero. At the same time ten point one four zero. So north door ఒకటి వచ్చిందండి ఇక్కడ. ఈస్ట్ డోరు, ఈస్ట్ ముఖద్వారం, నార్త్ కూడా మళ్ళీ ఇంకొక డోర్ ఇచ్చారు. యూపీవీసీ విండో, ఈ యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. స్టీల్ గ్రిల్స్ అవి పెండింగ్ ఉన్నాయి. యూపీవీసీ విండో కూడా రావాలి. దీనికి ఒక మస్కిటో విండో కూడా వస్తుంది. So this is the T V area, మంచి సఫిషియంట్ టీవీ ఏరియా. అండ్ ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి తీసుకెళ్తున్నాను. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు. Nine point six eight zero, ten point two four zero. And U P V C window. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. Wash room, western style of wash room. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి కామన్గా. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా వచ్చాయి. సో ఇది మళ్ళీ హాల్లోకి ఎంటర్ అయ్యాను నేను. So this is the dining dividation, dining dividation of the pattern. So వండర్ఫుల్గా ఉంది. కలర్స్ అవి వచ్చిన తర్వాత చాలా బాగుంటుందండి లుకింగ్ వైజ్. సో ఈ ఏరియా డైనింగ్ ఏరియా అవుతుంది. Ten point two eight zero at the same time ten point seven seven five. డైనింగ్లో మళ్ళీ యూపీవీసీ విండో వచ్చేసింది వెంటిలేషన్ పర్పస్. డైనింగ్లో ఈ ఏరియాలో వాష్ బేసిన్ వస్తుందండి. సో అందుకని వాష్ బేసిన్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి డైనింగ్లో షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ మళ్ళీ మనకి పూజా రూమ్ వచ్చింది.
Puja room, sufficient puja room and open kitchen. Kitchen చూడండి చాలా బాగుంది. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి మీకు స్పేస్లు కరెక్ట్గా వస్తాయండి, పర్ఫెక్ట్ స్పేసెస్ వస్తాయి. Ten point nine one zero, ten point two four zero. Steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ చూడండి, మంచి షెల్ఫ్స్ ఇచ్చేసారు. టైల్స్, కిచెన్లో ఇచ్చిన టైల్స్ వండర్ఫుల్గా. యూపీవీసీ విండో, ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. సో కిచెన్ అయిపోయింది కదా, డైనింగ్ ఏరియా, వాష్రూమ్. మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక వాష్రూమ్ చూపించాను, ఇది కామన్ వాష్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఒక కామన్ వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్స్లో మీకు గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్, అంటే మొత్తం త్రీ వాష్రూమ్స్ వచ్చాయి మీకు. ఇది master bedroom. Six by nine cot వేసుకోవచ్చు అంటాను నేను. ఒకసారి సైజెస్ చూస్తే మీకు అర్థమవుతుంది సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది లేదా. Thirteen point eight eight five, ten point three six five. మళ్ళీ యూపీవీసీ విండో, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. ఫాల్ సీలింగ్ డిజైన్ సూపర్గా వచ్చింది. మొత్తం ఇల్లు మొత్తం బిర్లా పుట్టి మాత్రమే పెట్టారండి, కంప్లీట్గా బిర్లా పుట్టి మాత్రమే ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఇక్కడ లో రూఫ్ వచ్చింది, అటక. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూపిస్తాను. ఇది డెబ్బై ఎనిమిది లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. కాంటాక్ట్ చేస్తే పూర్తి డీటెయిల్స్ చెప్తాను. Thank you అండి, thank you very much.